రేయ్, తొమ్మిది గంటల ట్రైన్కి సిద్ధార్థ వచ్చేస్తున్నాడు. మీ అందరూ వెళ్ళి రైల్వే స్టేషన్ దగ్గర ఉండండి.
మరి మీరు?
అరే మేమెప్పుడు వస్తామో నీకెందుకు బే, చెప్పింది చెయ్యి. సెక్యూరిటీలో ఏమాత్రం తేడా వచ్చినా అయ్య ప్రాణాలతో బతకనివ్వడు.
వరదరాజులుగా డాడున్నాడ్రా?
అన్నదమ్ములిద్దరూ ఇంట్లోనే ఉండారయ్యా. అలా మనుషుల జాడ మాత్రం తెలియడం లేదు.
అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి భాయిజాన్.
ఎన్ని ఏర్పాట్లు చేసినా రక్తం రుచి మరిగిన రాబందులాగా ఆ వరదరాజులుగాడు నా కొడుకు కోసం ఎదురు చూస్తాడు. మన జాగ్రత్తలో మనం ఉండాల.
ఏంటమ్మాయి గారు, ఏమైంది?
ఏమైందమ్మా శ్రావణి నీకు?
బల్లి.
ఇదొకటి, బల్లిని చూసిన భయమే, పిల్లిని చూసిన భయమే.
సింహం లాంటి మీ నాన్న కడుపున నువ్వెలా పుట్టావమ్మా?
ముందా బల్లిని తీసే.
ఎవరు? నేనా? బల్లెం పట్టిన చేత్తో బల్లిని పట్టుకోమంటావా?
అబ్బో, ఈ సీమలో బల్లెం పట్టే మగాడు ఇంతకన్నా లేడని.
ఏంటే వాగుతున్నావు? బొబ్బిలి బ్రహ్మన్న పొలాల్లో పండించిన ఉల్లిపాయలు తిన్న వంశమే మాది.
అందుకే ఇంకా ఆ ఉల్లిపాయల కంపు కొడుతూనే ఉంది.
ఇంకా ఉల్లిపాయల కంపు కొడుతూనే ఉందంటే మాలో పౌరుషం చావలేదన్నమాట.
చూసి నడపండ్రా.
అట్టాగేనయ్యా.
ఎలా ఉన్నావమ్మా?
నాకేంట్రా, లక్షణంగా ఉన్నాను. వచ్చేటప్పుడు చెల్లెల్ని కూడా తీసుకొస్తే బాగుండేది.
తీసుకొస్తే బాగానే ఉండేది, కానీ అది రావాలిగా.
మీ అన్న చెల్లెలకి ఎప్పుడు పడింది కనుక కలిసి రావడానికి.
యాడిదిరా కాకి?
మన ఊరిది కాదయ్యా.
అది నువ్వెట్లా చెప్పగలవు?
మన ఊరిదైతే నిన్న కొట్టేది కదా.
అరే లుచ్చా బచ్చా మాటలు ఆపు.
అచ్చా.
అరే ఛా, గుమ్మడికాయ దిష్టిది.
రేయ్ చాలేరా.
ఆగు, నువ్వు చేసింది ఏమన్నా మామూలు పనే? ఇలాంటి వంద కొట్టినా కూడా నీ దిష్టి పోదు. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, చాచి దిష్టి, చాచి పిల్లల దిష్టి, చిచ్చా దిష్టి.
అరే కాయ కొట్టే ముందు కింద చూడవా?
కొట్టే ముందు కాయ నువ్వు చూడకూడదా?
అరే
ఏమిరా ఆ కాకులు ఇంకా ఏనే తిరుగుతుండాయి?
ఆహా, పోజు అదిరింది.
అంతా పోజు పెట్టి కాకిని చంపావిందమ్మా.
లేకపోతే ఆ కాకి నా బావ తల మీద తంతుందా? నా బావ మీద ఈగ వాలినా కూడా చంపేస్తాను.
మా అమ్మే మా అమ్మే, నా బిడ్డంటే నీకెంత ప్రేమమ్మా.
అది సరే గాని ఏంటి గెటపు?
నిన్ను సెటప్ చేద్దామని.
ఆహా,
You shut up.
వాడి మాటలకేం గాని పాపం రాత్రంతా నిద్రలేదురా దానికి.
దేనికి?
దోమలు కొట్టింది.
ఓహో
ఓయ్
సిద్ధార్థ, వీడు పక్కన ఉంటే పక్కలో బలపం ఉన్నట్టే.
బల్పం కాదు బళ్ళెం. తెలుగు నేర్చుకో తర్వాత సామెతలు చెప్దు కానీ.
బావా బావా, వచ్చేప్పుడు నా కోసం ఏం తెచ్చావు?
పురుగుల మందు.
పురుగుల మందా?
అది పాలలు కలిపి తాగలా, నీళ్ళ కలిపి తాగలా?
పానకంలో కలిపి నీ చేత తాగిస్తా.
కాల్చి పారయ్యమ్మా, ఆ కాకితో పాటు వీడిని కూడా బాహర్ ఫేక్ దెంగే.
ఏంటి పేకేది మీ మామ పర్రి?
చూడండి, మీరు రాత్రి పగలు కష్టపడ్డా విత్తనాలు బాగోలేక పంటకి పురుగు పట్టి ఎంతో నష్టపోయారు. కానీ ఇక నుంచి అలాంటి ఇబ్బందులు రాకుండా నేను చూసుకుంటాను.
సిద్ధార్థ, నువ్వు కనిపెట్టిన మందువల్ల పంట భూములున్నోళ్ళు మాత్రమే బాగుపడుతున్నారు. కానీ నీళ్లు లేని బీడు భూములున్న నాలంటోళ్ల గురించి కూడా కొంచెం ఆలోచించు బాబు.
నాకు తెలుసు, నేనెక్కడున్నా నా కళ్ల ముందు ఈ పచ్చని పొలాలే కాదు, ఆ బీడు నేలలు కూడా కనిపించేవి. త్వరలో ఈ బీళ్లల్లో నీళ్లగంగ పొంగేలా చేస్తాను.
మా నాయ్య గారు కూడా ఉన్నారు. ఎందుకు మందేశాడంటే చేను చేస్తుంది కానీ పురుగులు చావట్లేదు. చేనుకు చెక్క, రైతుకు బొక్క.
రే చూడప్పా, ఆడ మీరిద్దరూ ఏం చేస్తా ఉంటారా?
అయ్యగారు వస్తున్నారు.
ఏందిరా ఆడు జనాల్ని మాయ చేస్తున్నాడా?
అవునయ్య గారు, తెగ మాయ చేసేస్తున్నాడండి. ఒక సుక్క మందు ఎత్తే ఈ పురుగులు చచ్చిపోతాయంట.
నిజంగానే చస్తాయంటారా?
లేదండి, అన్ని అబద్ధాలు చెప్తున్నాడు. తొమ్మిది వందల తొంభై తొమ్మిది చచ్చిపోయినాయి, కావాలంటే చూడండి. అయ్యో అయ్యో,
ఏరా, ఆడి మందు నా పొలంలో జల్లినావా?
అదే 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 అదే.
ఎంత ధైర్యం రా నీకు!
ఓ దేవుడు, నేను చచ్చిపోయాను అయ్యా.
ఆడి మందుతో పెరిగిన పంట పెంటరా, ఆ పెంటని నన్ను తినమంటావా? తమ్ముడు, పెట్రోలు పోసి మొత్తం పంటకి మంట పెట్టండి.
కాపాడండి, నన్ను కాపాడండి.
ఒక్క సుక్క మందు పొలం వేసాడని చెప్పి మొత్తం తగలబెట్టేశారు. మరి మా సిద్ధార్థ మీ అమ్మాయిని ఒళ్ళంతా ముట్టుకున్నాడు, మరి అమ్మాయిని ఏం చేస్తారు?
ఒరే అంజీ, బాత్రూంలో వేడి నీళ్ళు రెడీ చేసి స్నానం చేయాలి.
వాడెందుకు బావా, నేను నీకోసం నీళ్ళు రెడీ చేశాను చూడు.
ఈ నీళ్లతో స్నానం చేస్తే బాబు నీ ఒళ్ళు తళా తళా మెరిసిపోతాది.
నీ తోలు ఫెళా ఫెళా ఊడిపోద్ది బాబు. నీ మరదలు ఈ చిచ్చా కలిసి చేతపడి నీళ్లు తయారు చేశారు.
నువ్వేం కంగారు పడకరా, మన బాడీ మీద ఎవరు ఏ ప్రయోగం చేయలేరు.
నీ బాడీ పవర్ నాకు తెలుసు బావా. నా చేతులతో ఒళ్ళు రుద్ది నేను నీకు స్నానం చేయిస్తాను.
నేనేమన్నా చిన్నపిల్ల నువ్వు స్నానం చేయించడానికి?
ఎంతైనా నీకు కాబోయే బీబీ కదా బాబు.
ఎవరు ఇదా?
నేనే. ఆ మాట మన చిన్నప్పటి నుంచి అనుకుంటున్నదేగా. అసలు నేను పుట్టిందే నీకోసం బావా.
ఆ విషయం తెలిసి అసలు బాబు పుట్టేవాడే.
అడెచ్చి అదృష్ట పక్షి.
చిచ్చా అదృష్ట పక్షి నై, అపశకన పక్షి. పైల తెలుగు సీకో ఉస్కే బాద్ సామెత బోలు.
కళ్యాణి తొందరగా కానివ్వండి.
అరే అబ్దుల్లా, ఆ బాల్ ఇధర్ డాలో. ఈ బంతి నీ నడుంకి కళ్యాణి నడుంకి మధ్యన పెడతాం.
మరేం కాదు.
అరే చుప్పే, ఈ బంతి కింద పడకుండా కళ్యాణి నీ నడుం చుట్టూ తిరుగుతుంది. కింద పడింది అనుకో నువ్వు వెళ్ళి బాత్రూమ్ లో స్నానం చేయొచ్చు. పడలేదు అనుకో కళ్యాణి నీ చేత స్నానం చేయిస్తుంది.
ఇదేమన్నా ఇంటర్నేషనల్ గేమా?
లేదు, ఇంట్లో గేమ్. మేమిద్దరం ఎప్పుడు ఇదే ఆడతాం. ఓ
అయితే మీరిద్దరూ ఆడుకోండి.
ఎక్కడికి?
ఆ బాత్రూమ్ కి.
హలో, బాత్రూమ్ కీస్ ఇక్కడున్నాయి.
ఇవ్వు.
ఇవ్వను.
ఇవ్వో.
ఇవ్వను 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 ఇవ్వను.
బయటికి
తీసుకో.
ఈ గొడవ ఏంట్రా?
తప్పదు, కీస్ లాకర్లో పెట్టేసింది కదా, గేమ్ ఆడాల్సిందే.
ఏలో బాల్
ఖేలో.
రేయ్ ఏంటి ఇది? తాగు.
ఏంట్రా తాగేది? నేను ఈ స్టేట్ లోనే పెద్ద ఇండస్ట్రీస్ట్ని, నువ్వు పెద్ద పోలీస్ ఆఫీసర్, వాడు పెద్ద క్యాబినెట్ మినిస్టర్. నా కొడుకుని చంపి ఎన్నాళ్ళైతే వాడిని పట్టుకోలేకపోయారు. అంటే తాగాలంటే తాగాలి.
రే ఆవేశపడుకురా. వాడిని పట్టుకోవటానికి డిపార్ట్మెంట్ మొత్తం వేట కుక్కలా చేజ్ చేస్తున్నారు. ఏ క్షణానైనా వాడి శవాన్ని తీసుకొచ్చి మన కాళ్ళ దగ్గర పడేస్తారు. తాగు.
తాగరా. నా పెళ్ళం చస్తే నేను ఇలాగే ఏడుస్తూ కూర్చున్నానా? ఏడా తిరగకుండానే మళ్ళీ పెళ్లి చేసుకున్నాను.
మీరెందుకు ఎడుతారండి? Energy waste. మీ ఆవిడ చెప్పింది మీరే కదా. అబ్బబ్బా, తల్లి చూడండి, అట్లా ఊళ్ళో వాళ్ళు అనుకుంటున్నారు సార్.
రేయ్, బ్రాందీ గ్లాస్ లో బొద్దింకలా నువ్వెందుకురా ఇక్కడ? ఎలో కిందకెళ్ళి ఎవరు రాకుండా చూడు.
ఈ నాయాలకు వాస్తవం చెప్తే ఇలాగే ఉంటది. ఆడి చేతులు ఇలాగ తప్పదనుకో, ఇలా కాకపోతే రేపు. రైతు బజార్కి వచ్చినట్టు పొలం వచ్చేస్తున్నారండి. ఎక్కడికి?
మినిస్టర్
పైన
రా వరదరాజులు రా.
నమస్కారం. నమస్తే. నమస్తే.
కూర్చో.
కూర్చో.
ఏంటి మందేస్తావా?
వద్దు.
మందు వద్దంటున్నావంటే మనసులో ఏదో ఉండే ఉంటుంది. ఏంటిది?
ఏం చెప్పమంటావు?
ఆ రఘుపతి గాడు మా ఊరు ప్రెసిడెంట్ గా గెలిచినప్పటి నుంచి ఆడి పాపులారిటీ పెరిగిపోతుంది, నా పరువు తగ్గిపోతుంది.
అందుకే నిన్ను పిలిపించాను. ఎలక్షన్లు దగ్గర పడుతున్నాయి. ప్రజల్లో పట్టు సంపాదించి ఆ రఘుపతి గారిని పడగొట్టాలి. అప్పుడు నువ్వు ప్రెసిడెంట్ అవుతావు, మళ్ళీ నేను మినిస్టర్ని అవుతాను.
ఇప్పుడు ప్రాబ్లం అంతా రఘుపతి ఒక్కడే కాదండి, ఆడు కొడుకు సిద్ధార్థ కూడా. ఆడేదో మందు కనిపెట్టాడంట, జనమంతా ఆడెనకాల చేరుతున్నారు.
పెస్టిసైడ్స్ కనిపెట్టిన సిద్ధార్థ రఘుపతి కొడుకా?
ఏంటి సిద్ధార్థ పేరు చెప్పగానే అంత రియాక్ట్ అయ్యేంట్రా?
చెప్తా.
చెక్.
ఎవడు ఎవడి కొడుకైనా సరే మన ఏరియాలో మనకెదురుండకూడదు. బాంబులు, weapons, police force, political power, ఏది కావాలంటే అది అరేంజ్ చేస్తా. ఏసై కొడుకుల్ని.
నువ్విలా అభయమిస్తే నాకు అడ్డేంది భూపతి, చూపిస్తా నా సత్తా. పంచాయతీ నా ఇంటి ముందుకొచ్చి నా గడప ముందు చేతులు కట్టుకొని నిలబడాలి గాని నన్నే ఈడికి రమ్మంటారా? ఎవడురా మగాడు?
రేయ్ వరదరాజులు, మాట మిడిసి పడితే తల తెగి పడతాది.
ఖైరో భాయిజాన్, దేఖో సాబ్, కక్షలతో కుటుంబాల్ని దూరం చేసుకున్నారు, బాంబులతో బంధుత్వాలు తెంచుకున్నారు. ఇప్పుడు మిమ్మల్ని ఇక్కడికి పిలిచింది పాత కక్షలు లేవనెత్తేందుకు కాదు.
మరైతే మరిచిపోయిన బంధుత్వాలు మళ్ళీ గుర్తు చేయటానికా?
మళ్ళీ మీతో బంధుత్వం ఎవరికి కావాలరా? ఊళ్ళో వర్షాలు లేక పొలాలు ఎండిపోతాండాయి. ఊరికి రిజర్వాయర్ నుంచి కాలువ తీస్తే వెయ్యి ఎకరాల పొలం సాగుబడైతాది. ఆ కాలువ మీ పొలాల మధ్యలో నుంచే రావాలా.
ఓహో, పగలు తీర్చుకోవడానికి పంటకాల రాజకీయాలు మొదలెట్టినావా?
కాలువకే కాదురా, నీ సమాధి కట్టడానికి ఆరడుగుల నేల కూడా ఇవ్వం.
నాగేందర్, మాటలు మర్యాదగా రాని.
ఏంద్రా నీకు మర్యాద?
ఏంద్రా?
ఆగండి, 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 ఆగండి. మీ ఆవేశాల వల్లే పేదవాళ్ళు ఆకలి చావులు చస్తున్నారు. బలపం పట్టాల్సిన పిల్లలు బాబులు చుడుతున్నారు. అక్షరాలు దిద్దాల్సిన వయసులో కక్షలతో చచ్చిపోతున్నారు.
ఏంద్రా నువ్వు మాకు నీతులు చెప్పేది? పేదోళ్ళ మీద నీకు అంత ప్రేమ ఉంటే నీ భూములు రాయించుకోరా.
బంజరు భూమి ఇవ్వడానికే మీరు ఇంత బాధపడుతున్నారే. సాగుబడిలో ఉన్న భూమి మా సిద్ధార్థ ఎప్పుడో రాసిచ్చాడు. సాగదీయకుండా విషయానికి రండి.
వరదరాజులు గారు, మీ పొలంలో నుండి కాలువ తవ్వడానికి గవర్నమెంట్ ఆర్డర్ పాస్ చేసింది. అందుకు ప్రతిఫలంగా మీకు నష్టపరిహారం చెల్లించడానికి కూడా సిద్ధంగా ఉంది.
మీరిచ్చే నష్టపరిహారం నా ఇంట్లో కుక్కలకి పెట్టే ముక్కలకి సరిపోదురా.
వరదరాజులు గారు, గంగను నెత్తిన పెట్టుకుని గొంతెండిపోయిన శివుడ్లా ఉంది మన ఊరు. కాలువలో నీళ్లొస్తే వీళ్ళందరికీ చేతి నిండా పని దొరుకుతుంది, కడుపు నిండా అన్నం దొరుకుతుంది. పెద్ద మనసుతో ఒప్పుకోండి.
రేయ్, ఈ మాయ మాటలొద్దురా. నా మాట కాదని ఎవడైనా పలుగు వేశాడో ఆ కాలువలో పారేది నీరు కాదు, నెత్తురు. రండ్రా.
బుధుడు, శుక్రుడు, శని.
కాకి అబ్బాయి తల మీద తన్నింది అంతేగా?
అదే నా భయం పంతులు గారు. నా బిడ్డ వాకిట్లో అడుగు పెట్టాడో లేదు, దెయ్యంలా వచ్చి పడింది.
బల్లి పలకడం కుక్క ఏడవడం కన్నా కాకి తన్నడం చాలా ప్రమాదమని శకున శాస్త్రం చెబుతోంది.
అందుకేగా కాకిని చంపేశాను.
ప్రమాదం కాకి కాదమ్మా, కాకి తన్నిన మనిషికి.
ప్రమాదం అంటే ఎవరి వల్ల వస్తుందో చెప్పు పంతులు భాయ్, వాణ్ణి లేపేస్తే సరిపోతుంది.
అలా చెప్పడం కష్టం.
ప్రమాదం వస్తుందని పంచాంగం చూసి చెప్పినావు, అది ఎవడి వల్ల వస్తుందో చెప్పలేవా?
అయ్యా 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 అయ్యా, పంచాంగం వేరు, ఫ్యాక్షనిజం వేరు. కాస్త నన్ను అర్థం చేసుకోండి.
మీరు ఆయన్ని భయపెట్టకండి పంతులు గారు, మీరు చెప్పండి.
కాకానాం బహుశోకానాం వివిధే మార్గానాం భవేత్.
అంటే
అర్థమైన భాషలో చెప్తే మీరు చంపేస్తారని అర్థం కాని భాషలో చెప్పాడు.
అబ్బాబే, అదేం లేదండి, ఈ కాకి శకునం మృత్యుగండాన్ని సూచిస్తోంది.
ఈ గండం గట్టెక్కే మార్గం లేదా?
ఎందుకు లేదమ్మా, వచ్చే మంగళవారం నాడు మీ అబ్బాయి గారు కోనేట్లో స్నానం చేసి ఆంజనేయ స్వామి గుళ్ళో మృత్యుంజయ హోమం చేస్తే దోషం పోయి గండం తప్పుతుంది.
గండం తప్పకపోతే
పంతులు ఎక్కడికి పోతాడు, మనూరుడేగా.
What a hand, lovely fate line, life line, fantastic, but very bad, very bad.
పంతులు, తెలుగులో అర్థమయ్యేటట్టు ఏడు, లేకపోతే నీ శవాన్ని చూసి నీ పెళ్ళాం ఇంగ్లీషులో ఏడవాల్సి వస్తుంది.
క్షమించండి, అమ్మాయి జాతకంలో కుజదోషం ఉండడం వల్ల కళ్యాణ ఘడియ ఎటు చూసినా రావడం లేదు.
ఈ దోషం పోయే మార్గమే లేదా పంతులు గారు?
There is a solution in my illusion, then marriage goes slow motion.
అయ్యగారికి ఎమోషను, నీకు లూజ్ మోషను, పైకి ప్రమోషను. జాతకం చెప్పబోయా అంటే ఇంగ్లీష్ లో మాట్లాడి ప్రాణాల మీదకి తెచ్చుకుంటావంటే అసలు విషయం చెప్పు.
అదే చెప్తున్నా. వచ్చే మంగళవారం మన దేవాలయం కోనేట్లో అమ్మాయి చేత స్నానం చేయించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం చేయిస్తే ఈ కుజదోషం పోయి అమ్మాయికి సలక్షణంగా పెళ్లి జరుగుతుంది.
నడు బావా, నువ్వు ఈదుతుంటే చూడాలనుంది.
ఏంటి ఇదైతే అసలు నాకు టెన్షన్ గా ఉంటాను.
ఏంట్రా, ఎవరైనా నీకు కూడా నీటి గండం ఉందని చెప్పారా?
కాదు బాబు, నీ మరదలతో నీకు ఏ గండం వస్తుందని టెన్షన్.
నోర్మి.
రంగవల్లి. ఏంటన్నా స్నానానికి వచ్చావా?
లేదురా, నువ్వు ఇందులో దూకి ఆత్మహత్య చేసుకుంటే చూద్దామని వచ్చాను.
అయ్యా బాబు, అంత ధైర్యం నాకెక్కడదన్నా?
ఉండాలరా.
ఆ ధైర్యం నీకే ఉందన్నా.
నవ్వుతున్నావు? పద పద. అటు కాదు, ఇటు.
రా బావా, త్వరగా.
నువ్వు వెళ్ళు, నేను స్నానం చేస్తాను.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
వెళ్ళు
చెప్పా.
అమ్మో, ఈ నీళ్ళలో చేపలుంటాయేమో.
ఇంకెక్కడుంటాయమ్మా చేపలు, ఎప్పుడో కప్పలు తినేసే.
అయ్యో, కప్పలున్నాయా?
ఏంటమ్మాయి గారు, ప్రతిదానికి భయపడితే ఎలాగా? కప్పలు ఎప్పుడో పాములు తినేసి ఉంటాయి.
అయ్యో బాబోయ్, పావులే.
అమ్మాయి గారిని భయపెట్టుకో, నువ్వు దిగమ్మా.
దిగమ్మా.
ఇది మా బానేదో చేసేట్టుంది. అలా చూస్తావేంట్రా అంజీ?
అతివృష్టి అనావృష్టి, కోనేట్లో స్నానం చేద్దాం తీసుకొస్తే పైనుంచి వర్షం పడుతుంది. ఇదేమి మాయో, ఆహా ఇదేమి మాయో.